నమస్తే, welcome to fourth estate news. Janasena party అధినేత పవన్ కళ్యాణ్ బుధవారం కాకినాడలో పర్యటించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. కాకినాడ కూటమి ఎంపీ అభ్యర్థి ఉదయ్ నామినేషన్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కళ్యాణ్తో కాకినాడ ఎంపీ అభ్యర్థి ఉదయ్, టీడీపీ ఇన్ఛార్జ్ కొండబాబు ర్యాలీగా వెళ్లారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో ఎంపీగా ఉదయ్ నామినేషన్ వేయనున్నారు.
అన్న, మీరంతా ప్లీజ్ పదండి, ప్లీజ్.
ఐదుగురు ఎక్కడ సార్?
ఐదుగురు ఎవరు?